Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట ఎనభై రెండవ పాఠం నేర్చుకుందాము. ఈ వీడియోని ఇప్పుడే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఈ యొక్క బైబిల్ పాఠాలు ఇప్పటికీ నూట ఎనభై ఒక్క పాఠాలు అయినాయి. ఇప్పుడు నూట ఎనభై రెండవ పాఠంలో ఉన్నాము. ఈ పాఠాలని మీరు మొదటి నుంచి వినండి. Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో నా బైబిల్ పుస్తకము అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి మొదటి నుంచి ఈ యొక్క బైబిల్ పాఠాలు మీరు విన్నట్లయితే చక్కగా బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. చెప్పినటువంటి బైబిల్ రెఫరెన్స్ల ఆధారంగా మీరు బైబిల్ చదువుతూ ఈ పాఠాలు విన్నట్లయితే దేవుని యొక్క జ్ఞానం జ్ఞానము మీకు కలుగుతుంది. దేవుని యొక్క జ్ఞానంతో మీరు నింపబడతారు. అట్టి కృపలో దేవుడు ప్రతి ఒక్క బిడ్డని నడిపించునుగాక. ఆమేన్. నూట ఎనభై రెండవ పాఠం పేరు మెలకువగా ఉండడం గురించిన పాఠం. ఈ పాఠంలో యేసయ్య పది మంది కన్యకల గురించి చెప్పారనమాట. ఈ పది మంది కన్యకల గురించి బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాల్లో వ్రాయబడి ఉంది. ఇప్పుడు ఈ పది మంది కన్యల ఉదాహరణ గురించి తెలుసుకుందాం. తన ప్రత్యక్షతకు, వ్యవస్థ ముగింపుకు సూచన ఏమిటని అపోస్తులు అడిగిన ప్రశ్నకు యేసు జవాబివ్వడం ఇంకా పూర్తవలేదు. ఇప్పుడు ఆయన మరో ఉదాహరణ చెప్తూ వాళ్లకు ఒక తెలివైన సలహా ఇచ్చాడు. ఆ ఉదాహరణలోని విషయాలు నెరవేరడాన్ని యేసు ప్రత్యక్షతా కాలంలో జీవించే వాళ్ళు చూస్తారు. ఆయన ఆ ఉదాహరణను ఇలా మొదలుపెట్టాడు. పరలోక రాజ్యాన్ని దీపాలు పట్టుకుని పెళ్లి కుమారుణ్ణి కలవడానికి వెళ్ళిన పది మంది కన్యకలతో పోల్చవచ్చు. వాళ్లలో ఐదుగురు బుద్ధి లేని వాళ్ళు, ఐదుగురు బుద్ధి కలిగిన వాళ్ళు.
పరలోక రాజ్యంలో ప్రవేశించే తన శిష్యుల్లో సగం మంది బుద్ధి గల వాళ్ళని, సగం మంది బుద్ధి లేని వాళ్ళని యేసు చెప్పట్లేదు. బదులుగా రాజ్యంలోకి ప్రవేశించేలా మెలకువగా ఉండాలో వద్దో నిర్ణయించుకునే సామర్థ్యం వాళ్ళలో ప్రతి ఒక్కరికి ఉందని ఆయన చెప్తున్నాడు. తన సేవకుల్లో ప్రతి ఒక్కరూ చివరి వరకు నమ్మకంగా ఉండగలరని, తన తండ్రి ఇచ్చే ఆశీర్వాదాలు పొందగలరని యేసు నమ్ముతున్నాడు. ఈ ఉదాహరణలో పెళ్లి కుమారుణ్ణి ఆహ్వానించడానికి, ఆ ఊరేగింపులో పాల్గొనడానికి పది మంది కన్యలు వెళ్ళారు. పెళ్లి కుమారుడు వచ్చి పెళ్లి కూతుర్ని ఆమె కోసం సిద్ధం చేసిన ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు దారి పొడవునా వెలుతురు ఉండేలా కన్యలు తమ దీపాలు పట్టుకుంటారు. అలా వాళ్ళు అతన్ని గౌరవిస్తారు. మరి ఈ ఉదాహరణలోని పది మంది కన్యలు అలా చేశారా? యేసు ఇలా వివరించాడు. బుద్ధిలేని కన్యలు దీపాలు తీసుకెళ్లారు, కానీ అదనంగా నూనె తీసుకెళ్లలేదు. అయితే బుద్ధిగల కన్యలు దీపాలతో పాటు బుడ్డీల్లో నూనె కూడా తీసుకెళ్లారు. పెళ్లి కుమారుడు ఆలస్యం చేసేసరికి ఆ కన్యలందరూ కునికిపాట్లు పడి నిద్రపోయారు. వాళ్ళు అనుకున్నంత త్వరగా పెళ్లి కుమారుడు రాలేదు. అతను చాలా ఆలస్యం చేస్తున్నట్లు వాళ్లకు అనిపించింది. దాంతో వాళ్ళు నిద్రలోకి జారుకున్నారు. యేసు మాటలు విన్న అపోస్తులకు గొప్ప ఇంట్లో పుట్టిన ఒకతను దూరదేశానికి వెళ్ళి కొంతకాలం తర్వాత రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగి రావడం గురించి యేసు చెప్పిన ఉదాహరణ గుర్తు వచ్చి ఉంటుంది. పది మంది కన్యల ఉదాహరణలో పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఏం జరిగిందో యేసు ఇలా వివరించాడు. సరిగ్గా మధ్యరాత్రి పెళ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు, ఆయన్ని కలవడానికి వెళ్ళండి అనే కేక వినిపించింది. మరి కన్యలు సిద్ధంగా మెలకువగా ఉన్నారా? యేసు ఇలా చెప్పాడు. అప్పుడు కన్యలందరూ లేచి తమ దీపాలు సిద్ధం చేసుకున్నారు. బుద్ధిలేని కన్యలు, మా దీపాలు ఆరిపోయేలా ఉన్నాయి, మీ దగ్గరున్న నూనెలో కొంచెం మాకు ఇవ్వండి అని బుద్ధిగల కన్యల్ని అడిగారు. అప్పుడు బుద్ధిగల కన్యలు, ఈ నూనె మనందరికీ సరిపోదేమో, మీరు నూనె అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అన్నారు.
బుద్ధి లేని ఐదుగురు కన్యలు పెళ్లి కుమారుడి రాక కోసం మెలకువగా సిద్ధంగా లేరు. వాళ్ళ దీపాల్లో సరిపడా నూనె లేకపోవడంతో వాళ్ళు దాన్ని తెచ్చుకోవాలనుకున్నారు. అప్పుడు ఏం జరిగిందో యేసు ఇలా చెప్పాడు. వాళ్ళు కొనుక్కోవడానికి వెళ్తుండగా పెళ్లి కుమారుడు వచ్చేశాడు. సిద్ధంగా ఉన్న కన్యలు అతనితో కలిసి పెళ్లి విందు కోసం లోపలికి వెళ్ళారు. తర్వాత తలుపులు మూయబడ్డాయి. ఆ తర్వాత మిగతా ఐదుగురు కన్యలు కూడా వచ్చి, అయ్యా అయ్యా, మా కోసం తలుపు తెరువు అన్నారు. అప్పుడు పెళ్లి కుమారుడు, నిజం చెప్తున్నాను, మీరెవరో నాకు తెలీదు అన్నాడు. సిద్ధంగా మెలకువగా ఉండకపోవడం వల్ల ఎంత నష్టం జరిగిందో కదా. ఆ ఉదాహరణలోని పెళ్లి కుమారుడు యేసేనని అపోస్తులు గ్రహించి ఉంటారు. ఎందుకంటే యేసు ఒక సందర్భంలో తనను తాను పెండ్లి కుమారుడితో పోల్చుకున్నాడు. మరి బుద్ధిగల కన్యలెవరు? రాజ్యాన్ని పొందే చిన్న మంద గురించి మాట్లాడుతున్నప్పుడు యేసు ఇలా అన్నాడు, మీ నడుం కట్టుకుని సిద్ధంగా ఉండండి, మీ దీపాలు మండుతూ ఉండేలా చూసుకోండి. కాబట్టి ఆ ఉదాహరణలోని కన్యలు తమలాంటి నమ్మకమైన శిష్యుల్ని సూచిస్తున్నారని అపోస్తులు గ్రహించే ఉంటారు. ఆ ఉదాహరణ ద్వారా యేసు ఏం చెప్పాలనుకుంటున్నాడు? అదేంటో స్పష్టం చేస్తూ ఆయన ఇలా ముగించాడు, అప్రమత్తంగా ఉండండి, ఎందుకంటే ఆ రోజు గాని ఆ గంట గాని మీకు తెలీదు. నమ్మకమైన అనుచరులు తన ప్రత్యక్షత విషయంలో అప్రమత్తంగా ఉండాలని యేసు చెప్తున్నాడు. ఆయన వచ్చేసరికి వాళ్ళు ఆ ఉదాహరణలోని ఐదుగురు బుద్ధిగల కన్యల్లా సిద్ధంగా మెలకువగా ఉండాలి. అప్పుడే వాళ్ళు తమ అమూల్యమైన నిరీక్షణ మీద మనసు పెడుతూ తమ బహుమానాన్ని చేజార్చుకోకుండా ఉంటారు. విన్నారు కదండి. ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. God bless you.